హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 590వ నామం, 16 అక్షరాల నామం కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయై నమః అని చెప్పుకోవాలి. అనుగ్రహ వీక్షణ మాత్రము చేతనే భృత్యులుగా చేయబడినటువంటి శ్రీసతుల సమూహము చేత సేవించబడుతున్నటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి సంబంధించి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. ఈ నామం శ్రీ విద్యా ఫలం. అసలు మనం ముందు విద్యాస్వరూపం చెప్పారు, ఆ తర్వాత ఆ విద్యకున్నటువంటి స్వభావం చెప్పారు, ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రభావం చెప్తున్నారు. శ్రీ విద్యా ఉపాసకులకి వచ్చే ఫలితం ఏంటో ఈ నామం ద్వారా వశిన్యాది వాగ్దేవతలు మనకు వివరిస్తున్నారు. కమల అంటే లక్ష్ములు అని చెప్పి మనం, ఐశ్వర్యము అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. అంతేకాని వైకుంఠంలో ఉన్న ఒక్క లక్ష్మీదేవి మాత్రమే లక్ష్మీదేవి, మిగతావి కాదు అని మనం చెప్పడానికి వీల్లేదు. ఐశ్వర్యాలు కోటి ఉన్నాయన్నారు. కోటి అంటే అదేదో ఒకటి పక్కన సున్నాలు పెట్టుకున్నట్టుగా కోటి కాదు, అది లెక్కలేనన్ని అని చెప్పినప్పుడు కోటి అని చెప్తారు. అవి గుంపులు. ఈ లక్ష్ములన్నీ కూడా గుంపులుగా ammavaaru అలా కడగంటితో చూస్తే చాలు కింకర్లు అయిపోతారు. అంటే ఆవిడ భృత్యులు అయిపోతాయి. అమ్మవారి కనుసైగలు అనుసరించి సర్వ ఐశ్వర్యాలు సంచరిస్తూ ఉంటాయని చెప్పి అర్థం. ఇక్కడ ఉండరా అంటే ఉంటుంది, పోమంటే పోతుంది. అవన్నీ కూడా ఈ కోటి లక్ష్ములు అంటే అనంతమైనటువంటి లక్ష్మీ స్వరూపాలన్నీ కూడా అమ్మవారి కడగంటి చూపు కింద ఉంటాయి. ఆవిడ తన కడగంటి చూపుల మాత్రం చేతనే కోట్లాది లక్ష్ముల్ని కింకరులుగా చేసేసుకుంటుంది. అవి ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాయి, ఏం చేయమంటే అది చేస్తూ ఉంటాయి. అమ్మవారి అనుగ్రహం పొందితే కోట్లాది లక్ష్ములు లభిస్తాయి. ఈ శ్రీ అనేదాన్ని తన కన్నుల నుంచి వర్షింపజేసేటువంటి తల్లి కనుక ఆవిడ శ్రీమాత. సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మీశ్చ అని శ్రీ సూక్తంలో మనం చెప్పుకుంటున్నట్టుగా ఇవి కాకుండా అష్టలక్ష్ములు, ఆరోగ్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి ఇలా ఈ పేర్లతో కూడా ఉన్నది. తుష్టిలక్ష్మి, పుష్టిలక్ష్మి, ఉద్యోగలక్ష్మి, ఎన్నైనా లక్ష్మీ స్వరూపాలు వీటిని కలుపుకుంటూ ఉండొచ్చు. లెక్కలేనన్ని లక్ష్ములు ఉన్నాయి కనుక ఇవి మనం లెక్కపోట్టలేకపోతున్నాం కనుక కోటి అనుకుంటే సరిపోతుంది. కమలాకోటి అంటే లెక్క కందని ఐశ్వర్యాలన్నీ కూడా అమ్మవారి కటాక్ష మాత్రం చేతనే లభిస్తున్నటువంటి లక్ష్మీదేవి స్వరూపాన్ని కోటి లక్ష్ములు అన్నాం. ఏం చెప్తే అది చేస్తే దాన్ని కింకరి అంటారు. శంకర కింకరులు కానీ, అమ్మవారి శక్తి కింకరులు కానీ, లక్ష్మీ కింకరులు కానీ ఈ మాటని మనం చెప్తున్నటువంటి మన కింద సహాయకులని, మన కింద మనల్ని ఆదేశిస్తే పనిచేసే వాళ్ళని కింకరి అని చెప్పుకుంటారు. ఈ ఐశ్వర్యాలన్నీ కూడా అమ్మవారి ఆజ్ఞను అనుసరించి ప్రవర్తిస్తూ ఉంటాయి. ఈ కటాక్ష అనే మాట మనం చెప్పేటప్పుడు అమ్మవారి యొక్క అక్ష విద్యను మర్చిపోకూడదు. ఈక్షత్యాత్మిక శక్తి స ఐక్షత బహుశ్యాం ప్రజాయేయ, ఇదే ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని చెప్పి కన్ను మూసి కన్ను తెరవడం లాంటిది అని కటాక్ష అన్నప్పుడు ఈ ఈక్షత్యాత్మిక శక్తి అని చెప్పుకోవాలి. అంటే విచ్చుకోవటం అనేటువంటిది అర్థం. ఈ కటాక్షి అన్న శక్తి శ్రీచక్రంలో బిందువు, బిందువు విచ్చుకుంటేనే చక్రం అవుతోంది. ఒక మొగ్గ విచ్చుకుంటే ఎట్లా అయితే కమలంలాగా అందులో ఉన్న ప్రతి రేకు కనబడుతూ ఉంటుందో, ప్రతి కేసరం కూడా గోచరిస్తూ ఉంటుందో, అట్లాగే బిందు స్వరూపిణి అయినటువంటి ammavaaru కూడా విచ్చుకొని త్రికోణాలుగా, అష్టదళ పద్మాలుగా, షోడశదళ పద్మాలుగా, చతురస్రంగా, సహస్రారంగా కనబడుతూ ఉంటుంది. ఇది మొత్తం కలుపుకుంటే శ్రీచక్రం. చక్రము పద్మము రెండు కూడా ఒకటే. పద్మంలో ఎలాగైతే రేకు రేకుకి సంబంధం ఉంటూ మధ్యలో ఉన్నటువంటి కర్ణికతో అనుబంధం పెట్టుకుంటుందో, అట్లాగే ఒక ఆవరణకి మరో ఆవరణ అనుబంధంగా ఉంటూ అన్నీ కలిసి బిందువుతో అనుబంధం పెట్టుకుంటాయి. కనుక బిందువు అనేది ప్రధాన శక్తి. మొత్తం ఆవరణలో ఉన్న దేవతలందరూ కూడా ఈ కటాక్ష శక్తికి కింకరీభూతులే. కమల అంటే వికసన శక్తులు. త్రికోణం మొదలుకొని చతురస్రం వరకు చెప్పబడుతున్నటువంటి ఆవరణ దేవాలన్నీ కూడా అణిమ, మహిమ ఇత్యాది ఆవరణ దేవతలందరూ కూడా పరమేశ్వరికి కింకరులు. అంటే ఆవిడ ఆజ్ఞానువర్తులు వాళ్ళు. అష్ట ఆవరణలో ఉన్న ప్రతి దేవత కూడా శ్రీశక్తి స్వరూపమే. 8 ఆవరణల్లో ఉన్న దేవతలు వాళ్ళ పరివార శక్తులు అన్నీ కూడా కలుపుకుంటే 64 కోట్ల శక్తి దేవతలు ఉన్నారు. బిందువు విచ్చుకోవటం వల్ల ఏర్పడి మొత్తం నవావరణ దేవతలను కలుపుకుంటే కోట్ల కొలది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ బిందు స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని సేవిస్తూ ఉన్నారని శ్రీచక్రం మొత్తం ఆవిష్కరించారు. ఇది ఈ నామానికి మనం సంబంధించినటువంటి ఇంకొక భావం. భగవద్గీతలో జగద్గురుడు శ్రీకృష్ణ పరమాత్మ యద్యద్ విభూతి మత్సత్వం శ్రీమద్దూర్జితే మేమవ అని చెప్పాడు. అంటే విభూతులకే శ్రీ అని పేరు. శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మకాం అని చెప్పి లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రంలో కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. దాంట్లో కూడా విభూతి అనే మాట ఉన్నది. ఈ విభూతి అంటే పరమేశ్వరుడి యొక్క ఐశ్వర్య శక్తి. చాలామంది విభూతి పెట్టుకోవడానికి సిగ్గుపడుతూ ఉంటారు. విభూతి అంటే అది శివప్రసాదం, శివుడు ఇచ్చినటువంటి ఐశ్వర్యం అది. ఆ విభూతిని చులకన చేస్తే ఐశ్వర్యాన్ని చులకన చేసినట్టుగా లెక్క వస్తుంది. కృష్ణుడు చెప్పినట్టు నా విభూతులు ఎన్నో నేనే చెప్పలేనన్నారు ఆయన. హంతతే కథయిష్టామి దివ్య హత్యాత్మ విభూతయ ప్రాధాన్యత కురుశ్రేష్ఠ అన్నాడు. అర్జున, నేను ఇప్పుడు చెప్పేవన్నీ కూడా ప్రధానంగా కొన్ని విభూతులు మాత్రమే తప్ప ఇవి మాత్రమే అని చెప్పి నిర్ణయించలేవు. నాస్యంతో విసర్త్యస్త మే నాస్తోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంపతప అని చెప్పి అన్నాడు. నా విభూతులకి అంతు లేదు అని జగద్గురుడు శ్రీకృష్ణ పరమాచార్య భగవద్గీతలో చెప్పారు. ఆ విభూతి శక్తులే అంతులేనివి కనుక కమలా కోటి అయ్యాయి.
సమస్త విభూతులు కూడా ఆ పరమేశ్వరి యొక్క ఆజ్ఞానుబద్ధులే. శ్రీచక్రంలో చెప్తున్నటువంటి సమస్త శక్తులు స్త్రీలు, వాటికి తల్లి అయి బిందుపీఠ వాసిని అయినటువంటి శ్రీమాత, ఆ శ్రీమాతృస్వరూపం ఈ నామంలో మనం చెప్పుకున్నాం. ఇంకా ఇక్కడి నుంచి తరువాత నామాలు మళ్ళీ ఇంకో గుత్తిగా తీసుకుంటే శిరస్థిత చంద్రనిభా పాలస్తేంద్ర ధనుప్రభ హృదయస్థ రవిప్రఖ్యా త్రికోణాంతర దీపిక, ఇదంతా కూడా ఒక గుత్తి. ఈ గుత్తికి చెప్పి ఇంతకుముందు మనం చెప్పుకుంటున్నటువంటి శ్రీ విద్యా మంత్రానికి అనుబంధం ఉంది. శిరస్థిత చంద్రనిభ పాలస్తేంద్ర ధనుప్రభ హృదయస్థ రవిప్రక్ష, ఈ ఆరు నామాలు రెండు రెండు కలిపి ఒక్కొక్కటి చొప్పున విభజన చేసుకుంటూ ఈ ప్రక్రియ గురించి వచ్చే నామాల్లో మనం దీన్ని చూద్దాము. ఓం ఐం హ్రీం శ్రీం కటాక్ష కింకరీ భూత కమలాకోటి సేవితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.